Hi friends, welcome to our channel. Virat కోహ్లీని king కోహ్లీగా చేసిన ఫార్మాట్ ఏదైనా ఉంది అంటే టెస్ట్ క్రికెట్ మాత్రమే. టెస్ట్ మ్యాచ్లు ప్రారంభమైనప్పటి నుంచి ఆస్ట్రేలియా ప్లేయర్స్ ప్రతి ఒక్కరిని స్లెడ్జ్ చేస్తూ మ్యాచ్లు గెలిచేవారు. 2011లో విరాట్ కోహ్లీ టెస్ట్ క్రికెట్కి ఎంట్రీ ఇచ్చాడు. తన అగ్రెషన్తో ప్రతి ఇండియన్ ప్లేయర్కి మోటివేషన్ ఇచ్చేవాడు. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా విరాట్ కోహ్లీ టెస్ట్ మ్యాచ్ల్లో the greatest captain. Virat Kohli test కెరీర్లో 123 మ్యాచ్లు ఆడగా 9230 రన్స్ చేశాడు. ఇందులో 30 సెంచరీలు, 31 హాఫ్ సెంచరీలు, 7 డబుల్ హండ్రెడ్స్ ఉన్నాయి. టెస్ట్ మ్యాచ్లో విరాట్ కోహ్లీ హైయెస్ట్ స్కోర్ ఎంతో తెలుసా? 254 not out. Virat Kohli కెప్టెన్గా 68 మ్యాచ్లు ఆడగా 17 మాత్రమే లాస్ అయ్యాడు, మిగతా 40 విన్ అయ్యాడు. విరాట్ కోహ్లీ కెప్టెన్గా 20 సెంచరీలు, అలాగే రన్స్ 5864 రన్స్ చేశాడు. విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ వెనుక BCCI హస్తం ఉందని, ప్రెజర్ పెట్టడం వల్లే విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ ఇచ్చేశాడు అనేసి ప్రజలు చెప్తున్నారు. ఫ్యాన్స్ కూడా అదే ఆవేదన చెందుతున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి గాయ్స్.